అందరికీ, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా శరన్నవరాత్రుల ఉత్సవాల యొక్క శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు తొలి రోజు, ప్రారంభం రోజు ఇంద్రకీలాద్రిపై వెలిసినటువంటి శ్రీ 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 కనకదుర్గమ్మ వారి యొక్క దర్శనం చేసుకొని పూజలు చేసుకొని విఘ్నేశ్వర పూజతోటి కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇప్పటికే అమ్మవారి దర్శనాలు మొదలయ్యాయి. అమ్మవారి దర్శనాలతో పాటు కుంకుమ పూజ ప్రారంభించబడింది. ఇలా అన్ని పూజలు కూడా మొదలు పెట్టడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందో దేవాదాయ సధి శాఖ అధికారులు సమన్వయంతో ఈ యొక్క ఆలయం పాలక వర్గానికి ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, ఇతర సభ్యులు అందరూ కలిసి చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. వర్షం అనేటువంటిది అది ఒక సమస్య కాదు. దైవారాధనలో వర్షం పడుతూ ఉంటుంది. వర్షాల కొరకే మనం పూజలు నిర్వహిస్తాం. సకల సౌభాగ్యాలు ప్రతి ఒక్కరికి ఉండాలని ఈ పూజలు పదకొండు రోజుల పాటు చేయడానికి ఆగమ పండితులు నిర్ణయించారు. పదకొండు రోజులు ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలని పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. చాలా దగ్గరలో వెళ్ళి చూశాం. ప్రిన్సిపల్ సెక్రటరీ హరి జవహర్ లాల్ గారు, మా కమిషనర్ రామచంద్రమోహన్ గారు, అలాగే ఈవో నాయక్ గారు అందరం కలిసి అన్నీ పర్యవేక్షించడం జరిగింది. క్యూ లైన్లన్నీ సజావుగా సాగుతున్నాయి. ఎక్కడా ఎలాంటి అవాంతరం లేదు, ఒత్తిడి లేదు. తొలి రోజు కొంచెం ఒత్తిడి ఉంటుంది, దాన్ని కొంచెం సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే ముందు నుంచి నిర్ణయం చేసుకున్నామో అందరి దర్శనాలు కూడా బంగారు వాకిలి నుంచే దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకొని ఆశీస్సులు పొందాలని కోరాం. భక్తులు వచ్చేటువంటి వాళ్ళు కూడా అందరూ బంగారు వాకిలి దగ్గర నుంచే అమ్మవారిని చూస్తూ కదులుతూ ఉన్నారు. ప్రోటోకాల్ దర్శనాల్లో తప్పని పరిస్థితి ఉంది, అది అంతరాలయం వరకు పరిమితం. దానికి కూడా సమయం కేటాయించాం. ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు, అలాగే మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల వరకు. ఈ సమయం తప్ప మిగతా సమయాల్లో అంతరాలయంలోకి ఎవరిని అనుమతించబడదు అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉంది. మొదటి రోజు కాబట్టి ఎక్కడైనా ఒకటి రెండు తప్పిదాలు జరిగితే జరగవచ్చు, కానీ అవి కూడా ఉండకూడదని ఇప్పుడే మరి కార్యాలయంలో కూర్చొని మాట్లాడుకున్నాం. తర్వాత రెండవది, ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొనేటువంటి అధికారులు కనీసం అసిస్టెంట్ కమిషనర్ స్థాయి పైన ఉన్నటువంటి అధికారులందరూ సాంప్రదాయ దుస్తులు ధరించి రావాలి అని చెప్పి చెప్పమని కూడా చెప్పడం జరిగింది. గతంలో చెప్పాం, మళ్ళీ ఒకసారి చెప్పడం జరిగింది. వారు కూడా సాంప్రదాయ దుస్తులతోనే రావాలని చెప్పి చెప్పాం. దీనితో పాటే అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంది, మొదలైంది. అది మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుంది. లడ్డు కౌంటర్లు ఓపెన్ అయినాయి, అవి కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యేకంగా మొదటి రోజు కాబట్టి చిన్న చిన్న సమస్యలున్నా పొరపాట్లున్నా సరిచేసుకుంటూ ముందుకు పోతామనే ఉద్దేశంతో దాదాపుగా రెండు గంటల పాటు ఆలయంలో ఉండి అందరు అధికారులతోటి, వచ్చిన సభ్యులతోటి, భక్తులతోటి మమేకమై కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నాం. మీ అందరి యొక్క సహకారం కూడా కావాలి. దాదాపు పదకొ పది రోజులు పదకొండు రోజులు ఈ ఉత్సవాలని అత్యంత వైభవంగా ఘనంగా జరిపేదానికి మీ తోడ్పాటు కూడా కావాలి అని చెప్పి ఈరోజు ఈ తొలి పాత్రికేయ సమావేశంలో మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ, తప్పకుండా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ యొక్క ఇంద్రకీలాద్రిపై మరి రాష్ట్ర పండుగగా వైభవోపేతంగా ప్రభుత్వం నిర్వహిస్తుంది. ముఖ్యమంత్రి గారు మూలా నక్షత్రం రోజున కుటుంబ సమేతంగా వారు పట్టు వస్త్రాలని ప్రభుత్వం నుంచి వచ్చి వారు సమర్పిస్తారు. మూలా నక్షత్రం రోజు జరిగేటువంటి సౌకర్యాలు కూడా ఉచిత దర్శనం ఉంది, ఉచిత ప్రసాదము ఉంది. అలాగే విజయదశమి రోజు పోయిన సంవత్సరం తీసుకున్న నిర్ణయాన్ని ఈ సంవత్సరం కూడా అమలు చేయడానికే ఇవాళ మేమందరం నిర్ణయించాం, ఆదేశాలు కూడా ఇచ్చాం. ఆ ప్రకారమే ఇవన్నీ కూడా జరుగుతాయి. Thank you. అనేటువంటిది ఈ దసరా ఉత్సవాల్లో అది కూడా ఒక పెద్ద ఈవెంట్ అయింది. ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఈ ఉత్సవం నిర్వహించడం అనేటువంటిది గొప్పగా ఘనంగా నిర్వహించాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అంటే దానికోసమే దాదాపు నాలుగు వేల మంది పోలీస్ అధికారుల్ని ఇందులో వినియోగిస్తున్నాం. ఉత్సవం ప్రారంభమయ్యేది సాయంత్రం ఆరు గంటల తరువాత. తొలి రోజు ఏమన్నా హడావుడి ఉంటుందేమో కానీ ఉత్సవాల్లో కూడా అన్ని రోజులు ఉండదు. సాయంత్రం ఆరు గంటల వరకు కూడా కేవలం అమ్మవారి భక్తులకే సేవలు అందించడానికి అందరం పనిచేస్తాం. ఆరు గంటల తర్వాత కొంచెం దానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉన్నాయి. ప్రత్యేకమైనటువంటి అధికారుల్ని నియమించడం కూడా జరిగింది. జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి, అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, ఈ జిల్లా ఇద్దరు మంత్రులు కూడా దాన్ని విజయవాడ ఉత్సవాన్ని స్వయంగా పర్యవేక్షిస్తున్నారు, ఎంపీ గారితో, ఎమ్మెల్యే గారితో.
కాబట్టి పోలీస్ యంత్రాంగం ఎవరైనా ఐడి కార్డు పాసులు ఉన్న వాళ్ళు మాత్రమే అటు ఇటు వాళ్ళని ఇటు పంపిస్తా ఉంటారు సార్. ఎక్కువ గొల్లపూడిలో మనకి ఈవెంట్స్ జరుగుతుంటాయి. సో విజయవాడ నుంచి మనకి ఇటు ఆ, ఇందిరాగాంధీ స్టేడియం అంటే గాంధీ నగర్ ఇటు సైడ్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇటువైపు రావడానికి ఎవరు ఇబ్బంది పడేటట్టు
ఇప్పుడు ఫ్లైఓవర్ వచ్చేసింది కదమ్మా, ఫ్లైఓవర్ రాకపోవడం మీరన్న సమస్య ఇప్పుడు ఫ్లైఓవర్ నుంచి
కింద నుంచి కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు ఫ్లైఓవర్ ఉన్నప్పుడు అదే వాడుకుంటే పోద్ది కదా.
వెళ్ళిపోతారు.
అది పనిగా కింద వచ్చి మేము ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం అనేదానికన్నా వెసులుబాటు ఉంది ఫ్లైఓవర్, అది వాడుకుంటారు. అవసరమైన ట్రాఫిక్ కంట్రోల్ అంతా కూడా సిపి గారు ప్రత్యేకంగా శ్రద్ధతో చేయిస్తున్నారు. Thank you అమ్మా.